పెనుగంచిపుర నివాస గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యస్యవో నామ రూపాభ్యాయా దేవి సర్వమంగళాః తయో సంస్మరణాం దుస్సాం సర్వతో జయమంగళం. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్యవో నామ రూపాభ్యాయా దేవి సర్వమంగళాః తయో సంస్మరణాం దుస్సాం సర్వతో జయమంగళం. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ముదాకరాత్తమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాసుభాసునాయకం నమామి తం వినాయకం. నతేతరాతిభాకిరం నవోజితార్కభాస్వరం నముత్సరారి నిర్झరం నతాదికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం.
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరేతరోధరం వరే వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. అకించనాతిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వశర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలధానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతి దంతకాంతి మంతకాంతకాత్మజం అతించ రూపమంతహీనమంతరాయ కుందనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. అరోగతామదోషతం సుసాహిత్యం సుపుత్రతాం సమాయుతాయురష్టభూతిమభ్యుపైతి శోచిరాత్. జై బలో సిద్ధి వినాయకమూర్తికి జై. వినాయకం గురుబాణం బ్రహ్మ విష్ణు మహేశ్వరం ప్రణామిదౌ సర్వకార్యార్థ సిద్ధయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశేషే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హాయగ్రీవమమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే గ్రీం యుగాం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణేతే మతిర్మమ. స్మృతే సకలకళ్యాణవాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వధాం సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరేః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येषామిందివరస్యామా హృదయస్థో జనార్దన. ఆపదా మహాపరర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కలస్తే శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శశీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. హస్తం ప్రక్షాళ్య ఆచమ్యాః. ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ స్వాహ. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ స్వాహ. ఓం మాధవాయ నమః. హస్తంపున ప్రక్షాళ్య ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతగ్రహపిశాచः ఏతే భుంబారకాः ఏతేషామ విరోధేన పూజా కర్మ సమారభే. ఓం భోః ఓం భవః ఓం శుభః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవిద్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మాహ భూర్భవస్వరో. భూర్భవస్వరో మమ పాత్ మమ చేత్తో మూసేయండి, చేతిని మూసేయండి, ఎడం చేత్తోటి అమ్మాశరణం. ఈ కళ్యాణ కార్యక్రమాన్ని ఏ సంకల్పం కోసమైతే చేస్తున్నామో ఈ గ్రామ సంరక్షణార్థం, తద్వారా ఈ గుంటూరు పట్టణ సంరక్షణార్థం, మన మండల సంరక్షణార్థం, మన దేశ సంరక్షణార్థం, తద్వారా ఈ ప్రపంచమంతా సుఖంగా సుభిక్షంగా ఉండాలని ఈ లోక కళ్యాణ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ పీటల మీద కూర్చున్న దంపతులు అయితేనేమి, ఆ వేదిక మీద కూర్చున్న కింద కూర్చున్నటువంటి దంపతులందరూ కూడాను మనసులో సంకల్పం చేసుకోండి అమ్మా. అమ్మవారు అడిగిన వాళ్ళకి ఆడపిల్లల్ని, కోరుకున్న వాళ్ళకి కొడుకుల్ని, అడిగింది తొడగ అష్టైశ్వర్యాన్ని ఇచ్చే మహాతల్లి అనమాట. ఆడ కూర్చున్న అమ్మవారు సంకల్పం చేసుకుని మీ యొక్క కోరికని మనసులో చెప్పుకోండి. మమాపాదృతక్షయద్వారాం శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణాః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే స్వగృహే సమస్తదేవతా గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాయన స్వస్తి శ్రీ ప్రభాసుసంవత్సరాణాం मध्ये శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే ద్వాదశ్యోతిథే ఆరుద్ర నక్షత్రేణ భృగువాసరయుక్తానాం ఏవం గుణ విశేషణ విష్టాయాం ఆశ్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానయజమానస్య విప్పర్లగోత్రోద్భవస్య ముత్యాల నాయుడునా భారద్వాజ గోత్రోద్భవస్య కొమర్రాజ శ్రీశైలపతి నామధేయస్య పాలవెల్లి గోత్రోద్భవస్య నారాయణ నామధేయస్య పాపమాంబ సమేతస్య సహ కుటుంబానాం అస్య శ్రీ యజమానయజమానస్య. అయ్యా గోత్రం చెప్పండి.
ఆరిచెట్టు గోత్రోద్భవస్య శ్రీనివాసులు నామధేయస్య వెంకటరమణ సమేతస్య సహ కుటుంబానాం అశ్విన్ గ్రామే స్థితానాం. మమ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీ యొక్క గోత్రాన్ని మనసులో చెప్పుకోండి. యజమానస్య నామధేయస్య యజమాని పేరు చెప్పుకోండి అమ్మ. ధర్మపత్ని సమేతస్య మీ పేరు చెప్పుకోండి. సపుత్రస్య ఇంట్లో మగపిల్లలు ఉంటే వాళ్ళ పేర్లన్నీ చెప్పుకోండి. సపుత్రిగాన ఆడపిల్లల పేరు చెప్పుకోండి. సభాంధవస్య సమిత్రస్య సబాంధవ సహకుటుంబానాం అస్మిన్ గ్రామే స్థితానాం క్షేమస్థైర్యధైర్య మహదేశ్వర్య విద్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభాఫలవ్యాప్యర్థం. నమ చెప్పండి అందరూ కూడాను. అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారార్థం జన్మలగ్న జన్మనక్షత్ర నామలగ్న నామనక్షత్ర దోష పరిహారార్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆచంద్రార్క వంశాభి వృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన పుత్ర పౌత్రాభి వృద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ విద్య వ్యాపార వ్యవసాయ సానుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ గోపయార్య సమేత తిరుపతాంబ దేవత శాంతి కళ్యాణ మహోత్సవం గత్వేన శ్రీ మహాగణాధిపతి పూజనంచ కరిష్యే.
కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆచంద్రార్థ వంశాభి వృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన పుత్ర పౌత్రాభి వృద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ విద్య వ్యాపార వ్యవసాయ సానుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ గోపయార్య సమేత తిరుపతాంబ దేవత శాంతి కళ్యాణ మహోత్సవం గత్వేన శ్రీ మహాగణాధిపతి పూజనంచ కరిష్యే.
అక్కడ వేసి నమస్కారం చేసుకోండి అమ్మ. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్యతాం కలశారాధనం కరిష్యే. ఉదకం పూర్వాయత్వ కలశోపరిస్థం విధాయ కలశే గంధపుష్పాక్షతైరభ్యచ్చ ఆకలశేషు ధావతి పవిత్రే పరిషించతే ముగ్ధైర్యజ్ఞేషు వర్ధతే. ఆపోభాయతకం సర్వవిశ్వభూతాన్యాపః ప్రాణావాపః పశువాపోన్నమాపో సంభ్రాడాప విరాడాప స్వరాడాప చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపో సత్యమాప సర్వదేవతారాప భోర్భవస్వరాపం. చేతలా పెట్టండి, చేయాల పెట్టండి పైన అమ్మ. ఫస్ట్ ఆయన పెట్టమనండి పైన. గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి విఖ్యాతః. శ్రీకారం చుట్టండి తమలపాకుతోటి. విఖ్యాతః పంచగంగ చేయబట్టుకోండి అది. పంచగంగా ప్రకీర్తితాః ఆయాం తు శ్రీ గోపయారి తిరుపతాంబ దేవత శాంతి కళ్యాణ మహోత్సవాంగత్వేన మహాగణాధిపతి పూజార్థం ధృతక్షయకారకాః నువ్వు తీసుకో. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానం చ సంప్రోక్ష సకల జనానాం సంప్రోక్ష సర్వభక్తానాం సంప్రోక్ష. ధ్యానం. స్వామిని సర్వజగన్నాథం యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ కురు. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకరం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి. వజ్రవైడూర్య గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్య దివ్యరత్న కనకమయ దివ్య సింహాసనార్థే అక్షతాన్ సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి. అత శుద్ధోదక స్నానం. ఓం ఆపో ఇష్టామయో భోస్థానవూర్ఛే తదాతన మహేరణాయ చక్షుషే యోవస్య తమోరసః తస్యాః భాజీతీయరः ఉషతీరివ మాతరः తస్మా అరంగమామవ యస్యక్షయాయ జన్వద ఆపోషణ యదాచన. గంగాది సర్వతీర్థేభ్యः రాహుతేన్మలైర్జలైः స్నానం కృష్ణ భగవాన్ సర్వలోకగణాధిప. శ్రీ సిద్ధి వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం అభివస్త్రాः సుమనుష్యాభిధేను సోదుగాः పూయమానా వర్తహిరణ్యభ్యస్వాన దినో దేవసోమః. వస్త్రవస్త్రార్ధ్యక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపత్యర్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవిదారణం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. శ్రీగంధం గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరేఘం సర్వభూతానాం తామిపోహక్వయే శ్రియం. శ్రీగంధాన్ ధారయామి. ఆయన దేవరాయణే దుర్వారోహింద పుష్పనే హృదాచ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. హరిద్రాన్ సమర్పయామి. అక్షతాన్ దివ్యాన్ తాండులాన్ శుభాన్ పరమేశ్వర క్షేమకారకమక్షతాన్ అక్షతాన్ సమర్పయామి. సుగంధాని పుష్పాణి మల్లికాని మనోహరం మయాచిత కుసుమాని సంగృహణామ నమోస్తుతే. పుష్పపూజాన్ సమర్పయామి. శ్రీ సిద్ధి సమరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. పుష్పపూజాన్ సమర్పయామి. అధాంగ పూజ.
ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గరద్రక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారగురవే నమః. సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. షోడశనామార్చిత పూజాంజలి సమర్పయామి. ధూపం.
గర్భస్థానంత పుణ్యఫలదామత శాంతిం ప్రయచ్చ మే.
వనస్పత్యుద్భవ దివ్యైర్నానాగంధైः సమితాः ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి.